యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అంతర్జాతీయ పితృ దినోత్సవ శుభాకాంక్షలు. ఆంగ్లంలో ఫాదర్స్ డే అని కూడా అంటారు. ఈ ఫాదర్స్ డే ప్రతి సంవత్సరం జూన్ నెలలోని మూడవ ఆదివారం నాడు జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు దేశాలు తండ్రుల గౌరవార్థం ఈ దినోత్సవాన్ని పాటిస్తున్నాయి. తల్లుల గౌరవార్థంగా మాతృవందన దినోత్సవం ఉండగా, బాధ్యతకు మారుపేరుగా నిలిచే నాన్నలకు కూడా ఒక రోజును కేటాయించాలని అమెరికాకు చెందిన సోనోరా స్మార్ట్ డాడ్ అనే మహిళ ఆలోచించి ప్రచారం మొదలుపెట్టింది. ఆమె ఆలోచనలకు ప్రతిరూపంగా పంతొమ్మిది వందల పదిలో మొదటిసారి ఫాదర్స్ డేను గుర్తించి జరుపుకున్నారు. ఆ తర్వాత అలా అలా ఈ నాన్నల వందన దినోత్సవమునకు ఆదరణ పెరుగుతూ వచ్చింది. ప్రపంచ దేశాలు పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి ప్రతి సంవత్సరం జూన్లో వచ్చే మూడో ఆదివారాన్ని పితృవందన దినోత్సవంగా జరుపుకుంటుంది.
మెరిసే మబ్బుల నుంచి పున్నమల్లె నవ్వే నీకై వరమై రాడా మీ నాన్న. మెరిసే మబ్బుల నుంచి పున్నమల్లె నవ్వే నాకై వరమై వస్తాడా నాన్న. తీయని ఊహల్లో తేలి కథలు మాటలు చెప్పే వరమై రాడా నీ నాన్న. పెదవులలో పలికెనులే మధుర సరాగం, నువ్వు తొడిగే గాజులలో చిరు సంగీతం, ముద్దు ముద్దు మాటల్లో నా విచ్చే పువ్వేనా, బుల్లి బుల్లి పాదం వెంట వచ్చే మీ నాన్న. మెరిసే మబ్బుల నుంచి పున్నమల్లె నవ్వే నాకై వరమై వస్తాడా నాన్న, వరమై వస్తాడా నాన్న. మెరిసే మబ్బుల నుంచి పున్నమల్లె నవ్వే నీకై వరమై రాడా మీ నాన్న. మెరిసే మబ్బుల నుంచి పున్నమల్లె నవ్వే నాకై వరమై వస్తాడా నాన్న. లలలా లాలా లాలా లలలా లాలా లాలా.
మన జీవితానికి మనమే హీరో. అవును, మనకి ఈరోజు అన్నీ ఉన్నాయి. చదువు ఉంది, డబ్బుంది, పేరుంది, ఆస్తి ఉంది, వాటి నుంచి వచ్చే ఆనందం ఉంది. అవన్నీ మనకు ఇచ్చి మనల్ని హీరోగా చేసి మన ఎదుగుదలను ఆనందాన్ని చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వుతూ ఒక మూల నిల్చుండిపోతారు నాన్న.
అమ్మ నీడలో నాన్న పడిన కష్టం కనబడదు మనకి. అయినా ఆయన కష్టం చూడాలని, ఆయన పడినన్ని కష్టాలు మనల్ని కూడా పడమని నాన్న తలిచేది మన ఆనందమేగా ఆయన ఆనందం. కానీ మనం ఎప్పుడూ ఆయన్ని గుర్తించం, ఆయన్ని గౌరవించం. అవును, నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. ఈ మధ్య తనికెళ్ల భరణి గారు చిన్నజీయర్ స్వామి వారి సమక్షంలో మాట్లాడుతూ నాన్న గొప్పతనాన్ని, నాన్న వెనుకబడిన విధానాన్ని తనకి వాట్సాప్లో వచ్చిన బాగా విస్తృతమవుతున్నటువంటి ఒక కవితతో చెప్పారు. ఆ కవితని మనందరికీ తెలిసిందే అయినా ఈరోజు నాన్నల స్పెషల్ డే కదా, మళ్ళొకసారి గుర్తు చేసుకుందాం. నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు, రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ తన జీతమంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న, ఇద్దరి శ్రమ సమానమే అయినా నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న. ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్నెందుకో బాగా వెనుకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ పిలవడమే, అమ్మా అని పిలవడమే. అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు నాన్నేమైనా బాధపడ్డాడా ఏమో. ఇద్దరు సమానమే అయిన పిల్లల ప్రేమని పొందటంలో తరతరాలుగా నాన్నెందుకో బాగా వెనుకపడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు, బట్టలు, నాన్న బట్టలకు దండెం కూడా నిండదు. తనను తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మాకు కూడా పట్టనంత వెనుకబడ్డాడు. అమ్మకి అన్నో కొన్నో ఎన్నో బంగారు నగలు, నాన్నకి బంగారు అంచు ఉన్న పట్టు పంచె ఒకటి. కుటుంబం కోసం ఎంత చేసినా తగినంత గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్నెందుకో వెనుకబడ్డాడు. పిల్లల ఫీజులు, ఖర్చులు ఉన్నాయి. ఇప్పుడు ఈ పండుగకు చీర కొనొద్దు అంది అమ్మ. ఇష్టమైన కూరని చెప్పి పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూటకు పచ్చడి మెతుకులతోనే ఇష్టంగా తినే నాన్న. ఇద్దరి ప్రేమ ఒకటే అయినా అమ్మకంటే నాన్న చాలా వెనుకబడ్డాడు.
ఇక వయసు మళ్ళాక అమ్మ అయితే ఇంట్లో పనికి వస్తుంది, నాన్న అయితే ఎందుకు పనికిరాడు అని మేము తీర్మానం చేసుకున్నప్పుడు కూడా వెనుకబడింది నాన్నే. నాన్న ఇలా వెనుకబడిపోవడానికి కారణం ఆయన ఇలా అందరికీ వెన్నెముక కావడమే. వెన్నెముక ఉండబట్టే కదా తన్నుగా నిలబడగలుగుతున్నాం. ఇదేనేమో బహుశా నాన్న వెనుకబడిపోవడానికి గల కారణం. అంటే తను చేసే పనులు నలుగురిలో గర్వంగా చెప్పుకోవాలని, తన పేరు నిలవటానికి ఇతరులను బాధ పెట్టాలని నాన్న ఏనాడు తలుచుకోడు. తనకు తోచిన మంచి తన ప్రజలందరినీ తన కుటుంబంగా చూసుకొని అందరూ ఆనందపడితే ఆనందపడేవాడే నాన్న. నాన్నకు అంకితం.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్ళు ఎదురించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్ళు ఎదురించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నే ఏ దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించినా, ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఏ ఊసునే చెప్పినా, ఈ పాటనే పాడినా, ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడవే అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో వంద జన్మలకు ప్రేమను అందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో. నాన్నకు వందనం ప్రేమతో ఈ పాటతో. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో వంద జన్మల ప్రేమను పంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో. ఏ కష్టమెదురొచ్చినా కన్నీళ్ళు ఎదురించినా ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.